Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు లేదా యూట్యూబ్ రన్ అయ్యే వాళ్ళు ఈ వీడియో తప్పకుండా చూడండి, చివరి వరకు చూడండి. నేను చేసిన మిస్టేక్ ఎవరు చేయకూడదని నేను ఈ వీడియో చేసి అప్లోడ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా చక్కగా వీడియోస్ అనేది రన్ చేస్తూ ఉంటారు. కానీ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మన ఛానల్ అనేది గ్రో అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి మిస్టేక్ చేయకుండా చేస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను వన్ ఇయర్ బ్యాక్ నేను వీడియోస్ అనేది తీశాను. కుకింగ్ వీడియోస్ కానీ నార్మల్ వీడియోస్ కానీ తీసి షార్ట్స్ వీడియోస్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేశాను. నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, వ్యూస్ వచ్చినాయి. కానీ ఛానల్ అనేది నేను మధ్యలో కొన్ని రోజులు ఆపేసి మధ్య మధ్యలో బయట వాళ్ళ వీడియోస్ పెట్టడం వల్ల నా ఛానల్ అనేది గ్రో అనేది ఆగిపోయింది. దానివల్ల నేను నా ఛానల్ అనేది కొంచెం లోగా ఉంది. మీరు అలాంటి మిస్టేక్ చేయకుండా ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్ నుంచి చక్కగా అందరూ కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. మధ్యలో ఎలాంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేయొద్దు. ఈ చిన్న మిస్టేక్ వల్ల నా ఛానల్ అనేది వ్యూస్ అనేది తగ్గించేశారు. అదే మన ఒరిజినల్ వాయిస్ ఇచ్చి మనం వీడియోస్ కనుక అప్లోడ్ చేసినట్లయితే మన ఛానల్ని యూట్యూబ్ అనేది చాలా రికమెండే రికమెండేషన్ చేస్తుంది. జనాల్లోనికి పంపించటానికి యూట్యూబర్స్ అనేవి హెల్ప్ చేస్తారు. ఏ వీడియోస్ అయినా సరే ఒరిజినల్ వాయిస్ ఇస్తూ మనకి యూట్యూబ్ వీడియో అనేది అప్లోడ్ చేయండి. నేను మధ్య మధ్యలో కొన్ని బయట వీడియోస్ అలా పెట్టడం వల్ల నాకు వ్యూస్ అనేది చాలా తగ్గిపోయాయి. మీరు అలాంటి తప్పులు చేయకండి. వీడియోస్ అనేది మీ వాయిస్తోనే అప్లోడ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి. మరొక వీడియోతో నేను అంటే యూట్యూబ్ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ నేను ఎలా అప్లోడ్ చేస్తానో ఒక వీడియో తీసి నేను అప్లోడ్ చేస్తాను.